అందరికీ నమస్కారం. 99TV వాస్తు ప్రేక్షకులకు నమస్కారం. వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం వాస్తు కార్యక్రమంలో చెప్పేది ఏమిటంటే, చాలామంది అడుగుతున్నారు అన్నమాట ఈ విషయాన్ని. అదేమిటంటే, అంటే బాత్రూము గురించి అడుగుతున్నారు, అలాగే టాయిలెట్స్ గురించి అడుగుతున్నారు. అదేవిధంగా టాయిలెట్స్ ఎక్కడ కట్టాలి, తర్వాత క్రాసుల్లో ఉండే చోట అది మూలల్లో, అంటే 4 మూలల్లో ఎక్కడ మనం టాయిలెట్స్ కట్టుకోవాలి, ఎక్కడ మనం పిట్స్ వేస్తారు కదా, అవి ఎక్కడ కట్టాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే ఆ విషయం గురించి నేను ఈరోజు మాట్లాడతాను అనమాట. అది ఏమిటంటే, అయితే సెప్టిక్ లెటర్స్ ఎక్కడ కట్టాలి అనే పాయింట్ వచ్చిందనమాట. వస్తే సాధారణంగా సెప్టిక్ లెటర్స్ అనేటప్పటికి రెండే రెండు మనకి ఉన్నాయి ఇంట్లో, బయట కానీ. అంటే నేను కాంపౌండ్ వాళ్ళ గురించి చెప్తున్నాను. ఆగ్నేయ మూల, వాయువు మూల. వాయువ్య మూలకి కంపల్సరిగా మనం అది ముందు దానికి ప్రిపరేషను, అంటే మనం దానికి మనం ఎందుకంటే ఫస్ట్ దాన్నే మనం ప్రిపేర్ చేయాలి. అది కాకపోతే అక్కడ ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం ఈ సెకండ్ ఇక్కడ ఆగ్నేయంలోకి రావాలన్నమాట. అయితే ఈ సెప్టిక్ లెటర్ అనేది ఎక్కడ కట్టుకోవాలి అనే పాయింట్ వచ్చేటప్పటికి ఇది వాయువ్య మూల కదా. ఈ వాయువ్య మూలని ఇక్కడ అంటే ఇక్కడ స్థలం సరిపోదు కాబట్టి మీకు దీన్ని సరిచేసి 9 భాగాలు చేయట్లేదు నేను. ఇక్కడ వాయువ్య మూలలో 1 2 3 అంటే ఇది సెంటర్ చేద్దాం, ముందు ఇది సెంటర్ చేద్దాం, ఇది సెంటర్ చేద్దాం. ఇలాగా సెంటర్ చేసిన తర్వాత వాయువు మూలలో ఈ 3 ఇక్కడైతే 4 వచ్చేస్తుంది. మళ్ళీ ఈ మూడింటిలో కూడా 1 2 3 అంటే 2 వదిలేయాలి. 2 అంటే 3 వదిలేసినా పర్వాలేదు, కానీ ఇక్కడ మాత్రం కరెక్ట్గా ఇక్కడ అంటే వాయువులో ఇక్కడ మనం సెప్టిక్ లెటర్ కట్టుకోవచ్చు, ఇక్కడ కట్టుకోవచ్చు అనమాట వాయువు మూలకు వచ్చేటప్పటికి. అదే రకంగా ఇది ఆగ్నేయం ఉంది, ఆగ్నేయంలో కూడా సేమ్ ఇంతే. ఇక్కడ మనం ఇక్కడ నుంచి చూసుకుంటున్నాం కదా, ఇక్కడ 1 2 3 అంటే దీన్ని కూడా 9 భాగాలు చేయాలి. 3 4 అంటే 2 తప్పించి 3 వరకు వెళ్ళొచ్చు. 4 లోపలనే 3 4 లోపలనే మనం ఈ సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవాలి. మళ్ళీ 5లోకి వెళ్తే మళ్ళీ అక్కడికి సెంటర్కి వెళ్ళిపోతుంది అనమాట. అంచేత కరెక్ట్గా ఏం చేయాలంటే 2 3 ప్లేస్ అంటే మనం 9 భాగాలు అన్నాం కదా, 2 3 భాగాలు వదిలేసి ఈ భాగంలో మనం సెప్టిక్ లీటర్ను మనకు అంటే ట్యాంక్ కట్టుకోవచ్చు. అయితే ఇంకొక విషయం చేయొచ్చు. ఈ ట్యాంక్ కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంతమంది ఏం చేస్తున్నారంటే భూమిలోకి తవ్వుతున్నారు. అక్కడ అంటే డ్రైన్ ఉంటే వెళ్ళిపోతుంది, డ్రైన్ లేకపోతే మాత్రం ఏం చేస్తున్నారంటే ఆ సెప్టిక్ ట్యాంకు భూమిలో తవ్వుతున్నారు. ఆ తవ్వే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంటే మాటి మాటికి దాన్ని క్లీన్ చేసుకోవడం ఎందుకు అనేటటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వరలు ఉంటాయన్నమాట. వరలు అనేవి మీకు తెలుసో తెలీదో, అంటే ఇప్పుడు చాలా చోట్ల ఉంటున్నాయి. అంటే నూతులకి వేస్తారనమాట వరలు. ఆ వరలు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కళ్ళు 10 వరలు, 15 వరలు, 20 వరల వరకు దింపేసి భూమిలోకి అంతవరకు గొయ్యి తీసేస్తున్నారు అనమాట. తీసేసి పైన మూతేస్తున్నారు. అయితే అంత లోపలికి తీయడం వల్ల చాలా ప్రమాదం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏం లేదు సార్, ఏదో చిన్నగా చేస్తే ఎలా కుదురుతుంది మాకు అలా కుదరదు, ఎందుకంటే పెద్దగా అయితే ఏనాటికో ఎప్పుడో చేసుకుంటాం మేము, ఎప్పుడో క్లీన్ చేసుకుంటాం అని అంటున్నారు. అది కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నా అంటే వాళ్ళు వరలు అనేటప్పటికీ మన వరల గురించే చూసుకుందాం. కనీసం ఒక 4 వరలు 5 వరలు పట్టేట అంత ప్లేస్, ఆ ప్లేస్లోనూ 4 వరలు అంటే దాదాపు పెద్ద ఎంతో, ఎందుకంటే ఎక్కువ రాదు, ఎంత వస్తుంది అనమాట, ఎంత వస్తుంది అప్పుడు 4 వరలు అంటే, లేదా సిమెంట్ ట్యాంక్ అయినా కట్టేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ కట్టకూడదు. ఎందుకు కట్టకూడదు అంటే 1 ఇయర్ వరకు మనం వెళ్ళేటటువంటి డస్ట్ అంతా అందులోనే ఉండిపోతుంది. 1 ఇయర్కి ఒకసారి మనం క్లీన్ చేసుకోవచ్చు. అంటే ఇయర్లీ అంటే ఇది వరకు అంటే పాత రోజుల్లో అంటే అది తవ్వి అది ఏదో చేసి నానా గందరగోళం ఉండేది. ట్యాంకులు, సెప్టిక్ ల్యాంటర్లు, సెప్టిక్ ట్యాంకు ఎప్పుడైనా సరే మనం చేసుకోవాలంటే చాలా కష్టం ఉండేది పాత రోజుల్లో. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు అంతా పెరిగిపోయింది అనమాట. అంటే మీకు ఎక్కడికక్కడ మిషనరీ వచ్చేసింది, వాళ్ళు వచ్చి ఒక 2 అవర్స్లో చేసేసి తీసుకెళ్ళిపోతున్నారు. అంచేత ఎట్టి పరిస్థితులను కూడా సెప్టిక్ ట్యాంక్ అనేది ఎక్కువ కాలం ఉంచొద్దు. ఎక్కువ కాలం ఉంచకుండా ఖచ్చితంగా మీరు ఒక 1 ఇయర్కి సరిపోయేటట్టుగానే చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. అప్పటికి అసలు అక్కడ గోతులు తీయడమే కొంత తప్పు నిజం చెప్పాలంటే. కానీ తప్పనిసరి అయితే, కానీ తప్పనిసరి అని ఎందుకంటున్నానంటే నేను యాక్చువల్గా ఇలాగ మనకి బయట చేసుకోవచ్చు, ఇలా బయట చేసుకోవచ్చు. బయట అంటే ఇది ఈ గోడకు తగలకుండా ఇలా బయట కట్టుకోవచ్చు మనకు స్థలం ఉంటే. అంటే ఈ గోడకు తగలకుండా బయట కట్టుకోవచ్చు. ఇలాంటి బయట కట్టుకునే వీలు లేనప్పుడు కంపల్సరీ లోపలే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ కూడా లోపల కూడా మనం అది రూమ్ ఉంటుంది కదా, సెప్టిక్ ట్యాంక్ అంటే ఇక్కడ కట్టాం, బాత్రూమ్ ఉంటుంది కదా, ఈ బాత్రూమ్ ఇలా కట్టుకోవాలి. ఎలా కట్టుకోవాలంటే ఇటు ఈ గోడకు తగలకూడదు, ఇటేమో కాంపౌండ్ వాళ్ళకి తగలకూడదు, అటు ఇటు కాకుండా మధ్యలోనే కట్టుకోవాలన్నమాట అది. ఎందుకంటే అలా ఎందుకు కట్టుకోవాల్సి వస్తుందంటే ఇటు అటు కడితే వాస్తు దోషాలు తగులుతాయి. ఇక్కడ అక్కడ కాదు, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అలాగే చేయాలి, ఇక్కడ కూడా అలాగే చేయాలన్నమాట. అలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం విసర్జించినటువంటి పదార్థాలు అంటే మనం లెటర్కి వెళ్తాం కదా, అది లాస్ట్కి ఎప్పుడో మనం 1 ఇయర్కి తీస్తాం. అంటే ఏది ఎక్కడ అన్ని డస్టులు ఎక్కడ తీసినా సరే ఏదో రకమైన ఎరువులకు ఉపయోగం ఉంది. కానీ మనం చేసేటటువంటి ఈ విసర్జన ఇది దేనికి ఉపయోగం లేదు. అంచేత లోపలికి ఎక్కడో గోతులోకి తీసేస్తే చాలా ప్రమాదం అది. అంటే మన ఇంటికి బాగా అంటే మనం చెప్పలేము, అది ఎన్ని కష్టాలైనా తెస్తుందన్నమాట. ఆ ఇంట్లో భార్యాభర్తలకి గొడవలు వస్తాయి, అదేవిధంగా పిల్లలు చెప్పిన మాటలు వినరు. అదే రకంగా ఇంకొకటి ఏంటంటే ఆర్థికంగా నష్టపోతారు. ఆర్థికంగా ఎంత నష్టపోతారో మనం చెప్పలేము, అంత నష్టపోతారు అనమాట. లోతు బాగా బాగా కింద వరకు తీస్తే. అలా ఎప్పుడు చేయకండి. అలాంటి పరిస్థితులు వచ్చినాయి అంటే మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. నేను ఒక ఇంటికి వెళ్ళి చూశాను, ఒకరు పిలిస్తే వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో అంతా బాగానే ఉంది, వాస్తు అంతా బాగానే ఉంది, ఇల్లు కొంచెం పర్వాలేదు, మరీ అంత దారుణంగా ఏం లేదు. కాకపోతే ఎందుకు ఇది వీళ్ళు ఎందుకు ఇలా నలిగిపోతున్నారు అనమాట. అతను చేసే వ్యాపారం బాగాలేదు, అది పిల్లల చదువులు సరిగ్గా లేవు, ఆడపిల్లలు మాట వింటం లేదు, ఏంటబ్బా ఇంత దారుణంగా ఉంది వీళ్ళ పరిస్థితి అని చెప్పి చూస్తే మొత్తం అంతా చెక్ చేశాను అనమాట. మొత్తం చెక్ చేశాను, అంతా ఎక్కడిగానే ఉంది. కానీ వాయువ్య మూలలో వాళ్ళు ఏం చేశారంటే కరెక్ట్గా వాయువు మూలలోనే తవ్వేశారనమాట. పెట్టు తవ్వి, అదేనే ఎంత తవ్వారు, చాలా లోతు, ఇందాక నేను చెప్పానే 20 వరలు 15 వరలు అలా పెట్టి అక్కడ వరలు తవ్వేసి, తవ్విన పక్కనే బాత్రూమ్ కట్టారు. ఆ బాత్రూమ్ ఎలా కట్టారు, కాంపౌండ్ వాల్ మీద కట్టారంటే వాయువ్యంలో కాంపౌండ్ వాల్ పైన దానికి ఆనించి కట్టేశారనమాట. కాంపౌండ్ వాళ్ళకి తగలకూడదు, నేను ఇప్పుడే చెప్పాను కదా, ఎట్టి పరిస్థితుల్లో కాంపౌండ్ వాళ్ళకి కానీ ఇంటికి ఇంటికి కానీ రెండింటికి కూడా తగలకూడదు అసలు. కానీ వాళ్ళు అలా కట్టారు. నిజంగా అప్పుడు నేను చూశాను అనమాట. చూసిన తర్వాతే నేను అడిగాను, ఏంటి మీ పరిస్థితి అంటే, వాళ్ళ ఇంట్లో ఉన్న కష్టాలు, భార్యాభర్తల కష్టాలు, ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఎప్పుడు కొట్లాడుకోమండి, దెబ్బలాడుకోము, అలాంటిది మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అనేటప్పటికి అప్పుడు నేను చెప్పాను అనమాట. చూసి ఇదంతా బాగుంది, ఏం ప్రాబ్లం లేదు, ఇది ఎవరు చెప్పారు ఇక్కడ పిట్టు వేయమని, గొయ్యి తవ్వమని అంటే, ఏదో అప్పుడు తాపి మేస్త్రి ఏదో చెప్పాడంటే చెప్తే మేము చేసాము. ఇమీడియట్గా మీరు తీసేయండి దీన్ని, అర్జెంటుగాను తీసేసి మొత్తం పూర్తి చేయండి. మొత్తం పూర్తి చేసి ఆ పైన గోడ అంటే కాంపౌండ్ వాళ్ళ నుంచి వేశారు కదా రూము, కాంపౌండ్ వాళ్ళ నుంచి వేసిన రూమ్ తీసేయండి మొత్తానికి, అసలు మొత్తం పడగొట్టేయండి, అంత ఈ ఏరియా ఏమీ లేదు అంటే వాళ్ళు కొంచెం పర్వాలేదు, ఆర్థికంగా కూడా కొంచెం ఉన్నవాళ్ళే కాబట్టి అదంతా చేశారు. మొత్తం తీసేసి అంటే పూర్తి చేయమంటున్నారు, మరి ఇది ఎలాగా గురుగారు అని చెప్పి వాళ్ళు అడిగారు. మీరు పూర్తి చేయండి నేను తర్వాత చెప్తానంటే పూర్తి చేశారు. అంటే పూర్తి చేసిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళారు. పూర్తి చేసి ఆ రూమ్ తీసేసి అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అప్పుడు చెప్పాను అనమాట, ఈ వాయువ్య మూలలో 1 2 రెండు భాగాలు వదిలేసి మూడో భాగంలో అప్పుడు ఇక్కడ ఇదిగో నేను ఇక్కడ వేసాను కదా, ఈ వేసినట్టుగా ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవచ్చు. కట్టుకుని దీన్ని దీనికి దీనికి తగలకుండా ఈ విధంగా రూమ్ కట్టుకోవచ్చు. అంటే బాత్రూమ్ వాళ్ళు కట్టుకున్నారు. తర్వాత కట్టుకున్న తర్వాత నన్ను తీసుకుని వెళ్ళారు. తర్వాత వాళ్ళు అన్నారు, గురుగారు మీ దయ వల్ల ఇప్పుడు చాలా బాగుందండి మాకు, నా దయ ఏం లేదు, అంతా ఆ భగవంతుడి దయ, మీరు ఇంతకాలం నలిగిపోయారు. అలా ఎవరు పడితే వాళ్ళు తాపి మేస్త్రి చెప్పాడు, లేకపోతే పక్క ఆయన చెప్పాడు, ఆయన చెప్పాడు అనే మాట మీరు ఎప్పుడూ తీసుకోవద్దు. చాలామంది ఉన్నారు ఈ రోజుని వాస్తు పరిశోధకులు చాలామంది ఉన్నారు. వాళ్ళని పిలిచి అడగాల్సింది మీరు అడగకుండా మీరు ఈ పని చేశారు. నయం ఇంకా మీరు ఇంకా కొంత మెరుగు ఏమిటంటే మీకు ఈశాన్యం బాగా ఎక్కువ ఉంది, మీకు వాళ్ళ ఇంటికి ఈశాన్యం బాగా ఉంది, ఉత్తరం కూడా బాగానే ఉంది, ఉత్తరం బాగానే ఉంది, పడమర కొంచెం తగ్గే ఉంది, తర్వాత దక్షిణం పడమర తగ్గే ఉంది, దక్షిణం కూడా తగ్గే ఉంది. అందువల్ల వాళ్ళు ఇంకా మనుషులు మిగిలేరని చెప్పుకోవచ్చు. అంత దారుణమైన పరిస్థితి అనమాట. చేసేసిన తర్వాత చక్కగా ఉంది, బాగుంది, ఆ విధంగా ఉంది. అలాగే ఎప్పుడైనా సరే మీరు సెప్టిక్ లెటర్న్ అనేది ఎవరికైనా సరే ప్రాణాంతకం అనమాట. అది ఇక్కడ ఆగ్నేయంలో కూడా ఇక్కడ ఏం చేస్తారంటే నేను చెప్పినట్టుగానే ఒకటి ఇక్కడ ఏమవుతుందంటే ఆగ్నేయం కానీ అగ్నిదేవుడు ఉంటాడు. ఇక్కడ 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 దేవతలు ఉంటారు. ఇక్కడ వీళ్ళ ప్లేసుల్లో ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది ఖాళీగా ఉంటుంది అనమాట. ఇక్కడ దేవతలు ఉండరు. ఇది కూడా అంతే సేమ్.
అంటే ఇక్కడ ఈ పాలించే వాళ్ళు ఉంటారనమాట ఈ స్థలంలో. అంటే ఇప్పుడు అవన్నీ చెప్పాలంటే చాలా మీకు మొత్తం ఇక్కడ ఎవరు ఉంటారో ఏమిటి, తూర్పునేమో రవి ఉంటారు, అక్కడేమో ఇంద్రుడు ఉంటాడు, ఇవన్నీ మనం ఇప్పుడు ఆ విషయాలన్నీ కాదు చెప్పుకోవాలంటే. నేను దీని గురించి, ఈ రెండింటి గురించి నేను ఈవేళ ఈ వీడియో చేశాను. ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండి ఇలా కనుక మీ ఇంట్లో ఉంటే ఇమీడియట్గా తీసేయండి. తీసేసి నేను చెప్పినట్టుగా మీరు ఇదిగో చూసుకోండి. ఇక్కడ వాయువులో పెట్టాను. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గోడకు తగలనివ్వకండి. ఈ బాత్రూము ఇంటి గోడకు కూడా తగలనివ్వకండి. అలాగే ఇంటి గోడకు తగలనివ్వకండి, ఇది తగలనివ్వకండి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న విషయం ఉంది. వాళ్ళు ఏం చేశారంటే మెట్లు కట్టారు. ఇక్కడ మెట్లు కట్టారు, ఇలా ఈ విధంగా మెట్లు కట్టారు. మెట్లు ఎలా కట్టారంటే ఎలా కట్టారు, ఇది గోడకు చేర్చి, చెప్పడం మర్చిపోయాను, గోడకు చేర్చి కట్టారు వాళ్ళు మెట్లు. కానీ గోడకు చేర్చి కట్టారు కానీ బాత్రూమ్ మాత్రం ఇక్కడ కట్టలేదు. బాత్రూమ్ కూడా ఇక్కడే కట్టుకున్నారు. బాత్రూమ్ ఇక్కడే కట్టుకున్నారు కానీ గోడకు చేర్చేసి మెట్లు పైకి వెళ్ళిపోయినాయి. గోడకు చేర్చకూడదు, అది కూడా చెప్పాను. అది కూడా తీసేసి కొంచెం జరిపి చక్కగా పైకి కట్టుకున్నారు. సంతోషంగా అందరూ హ్యాపీగా ఉన్నారు. అదే ఎంతో ఇదయ్యారనమాట. గురువుగారు మీరు చాలా బాగా చెప్తున్నారండి, ఎందుకంటే మీ వీడియోలు చాలా చూసాం మేము. అంటే మీరు కూర్చొని చెప్పేవారు ఇంతవరకు, ఇప్పుడు అంటే ఇది మ్యాప్ వేసి చూపిస్తున్నారు. మాకెంతో సంతోషంగా ఉంది ఇలా చేయడం. మాకు ఎప్పుడు ఏది వచ్చినా సరే మాకు మీరు వచ్చి మా ఇల్లు చూడవలసి ఉంటుందని చెప్పి అన్నారు. దాందే ఉంది, వస్తాను తప్పులేదు అన్నాం. అయితే అందరూ బాగోవాలనే ఉద్దేశంతో మేము 99 టీవీలో ఈ వాస్తు ప్రోగ్రామ్ అని సెట్ చేసాము. అందరూ బాగోవాలి, మీరంతా బాగుంటేనే మేము ఈ ప్రోగ్రాం చేసినందుకు మాకు ఫలితం ఉంటుందన్నమాట. మీరు బాగుండి మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, వెంటనే మీకు సమాధానం చెప్తాను. మరి అందరూ కూడా సంతోషంగా ఉండండి, అందరూ బాగోవాలని కోరుతున్నాం. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.